యాపిల్, పైనాపిల్, కమలాకాయలు, సీనేకాయలు, అరటి పండ్లు. ఓ రీఛార్జ్ చేసుకోవాలనుకున్న ఏదైనా కానీ ఇక్కడే మనం రీఛార్జ్ చేసుకోవచ్చు. ఆఫర్స్ కూడా పెట్టున్నారు. వరోడా వచ్చి 900 GB 1000 minutes. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఆల్ముజైన్ అని ఎక్స్చేంజ్ సెంటర్. ఇక్కడ నుంచి అయినా ఇక్కడి నుంచి అయినా పంపి. టెంకాయలు కూడా కువైట్లో దొరుకుతున్నాయి చూడండి. నీళ్ళు కూడా ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది మనం వీడియోస్ చేసుకోక. ఈ రంజాన్ నెలలో కొద్దిగా డ్యూటీలు ఎక్కువ ఉండడం వల్ల నేను వీడియోస్ చేయలేదు. ఈ రోజు నాకు జీతం అయితే ఇచ్చాడు. ఇంకా మనకి జీతం వచ్చిందంటే ఇంకా ఖచ్చితంగా మనం ఇంటికి పంపించాల్సిందే కదా. మనం బ్యాంకుకి వెళ్ళాలి, బ్యాంకులో వేయాలి. ఈ రోజు నేను బ్యాంక్ వెళ్తున్నాను డబ్బులు వేయడానికి. ఇది మొత్తం నాకు 150 దినార్లు అయితే జీతం వచ్చింది. నాకు నెలకొచ్చి 150 దినార్లు ఇస్తాడు. ఎక్స్ట్రా మళ్ళీ ఒక 20 దినార్లు అయితే మా సేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ రంజాన్ నెలలో ఇస్తారు ఈ విధంగా ఇళ్లలో పనిచేసే వాళ్ళకు, డ్రైవర్లకు కానీ, హౌస్ బాయ్ వాళ్ళకి కానీ, ఆడవాళ్ళకైనా ఎవరికైనా సరే ఇళ్లలో పనిచేసే వాళ్ళకైతే ఈ విధంగా ఇస్తూ ఉంటారు డబ్బులు అయితే. అందరూ ఇవ్వరు ఈ విధంగా, కొందరు మాత్రమే ఇస్తారు. అది మన అదృష్టం ఉండాలి. మనం వచ్చిన ఇంట్లో మన ఇంట్లో వాళ్ళు మంచి వాళ్ళు అయితే ఖచ్చితంగా ఈ విధంగా ఇస్తారు. ఇంకా నేను బ్యాంకుకి వెళ్ళి డబ్బులు అయితే పంపిస్తాను. వెళ్తూ మాట్లాడుకుందాం. మీకు ఇంకా కొన్ని మంచి మంచి విషయాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను అదే విధంగా కొంత షాపింగ్ కూడా చేయాలి. మనకు రూమ్లోకి కావాల్సిన వస్తువులు కూడా అయిపోయాయి. నెల నెల మన కూరగాయలు ఇవి అవి తీసుకోవాలి కాబట్టి అవి కూడా ఏమేమి తీసుకుంటాను అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయొద్దండి, పూర్తిగా చూడండి. మీకు మంచి మెసేజ్ ఉంటుంది ఈ వీడియోలో. వెళ్తూ మాట్లాడుకుందాం. జహరాకి అయితే బయలుదేరి వెళ్తున్నాను. ఎందుకంటే మాకు జహరానే దగ్గర. నేనుండే మంతకా వచ్చి జాబర్ల అహ్మద్. జాబర్ల అహ్మద్ నుంచి జహరా వచ్చి ఒక 15 కిలోమీటర్ల దూరం ఉంటుంది. జహరాలో ప్రతి ఒక్క బ్యాంక్ ఉంటుంది. అక్కడి నుంచి మనం డబ్బులు అయితే పంపించచ్చు. ఏ బ్యాంకులో అయితే ఎక్కువ రేటు ఉంటుందో ఆ బ్యాంకు నుంచి మనము మన ఇంటికైతే డబ్బులు అయితే పంపించుకోవచ్చు. చాలా మంది అడుగుతున్నారు, మనము డబ్బులు పంపించాలంటే ఎంత కమిషన్ తీసుకుంటారు అని కూడా చాలా మంది అయితే అడిగినారు నా కామెంట్లలో. నువ్వు 50 దినార్లు పంపించు, 100 దినార్లు పంపించు, 200 దినార్లు పంపించు, ఎంతైనా పంపించు, దినారు 250 ఫిల్స్ అయితే కమిషన్ అయితే తీసుకుంటారు బ్యాంకు వాళ్ళు. ఒక్క దినారు 250 ఫిల్స్, దినారు రూపాయి అయితే కమిషన్ తీసుకుంటారు. అంటే మన ఇండియన్ రూపీస్లో ఒక 350 రూపాయల వరకు కమిషన్ అయితే తీసుకుంటారు మనం డబ్బులు పంపడానికి. ఇది ప్రతి ఒక్క బ్యాంకులో కూడా కమిషన్ అయితే తీసుకుంటారు. ఇంకా సిటీ సైడ్ అయితే ఆఫర్లు పెడతారు. ఎప్పుడన్నా ఫ్రైడే రోజు, ఎక్కువగా ఫ్రైడే రోజే ఆఫర్లు పెడతారు. సిటీలో మాలియాలో కొన్ని బ్రాంచ్లు ఉంటాయి బ్యాంకులు, అంటే సేమ్ అవే ఉంటాయి ఇక్కడ కూడా, జహరాలో కూడా సేమ్ అవే ఉంటాయి అక్కడ. ఎందుకంటే కొన్ని ఆఫర్లు పెడతారు కొందరు. అంటే నూసు దినారికే, అంటే 500 ఫిల్స్కే మీరు 500 ఫిల్సే కమిషన్ మీరు డబ్బులు పంపించుకున్నారంటే అని ఆఫర్ అయితే పెడతారు ఒక్కొక్కసారి. మామూలుగా అయితే దినార్ రూపా అంటే ఒక దినారు 250 ఫిల్స్ అయితే కమిషన్ అయితే తీసుకుంటారు మనము ఎంత డబ్బులు పంపించినా కానీ కమిషన్. ఓకేనా? ఇంకా రేట్ వచ్చి ఈరోజు ఒక దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో 270 రూపాయల 90 పైసలు అయితే ఉంది. నేను ఇంటికాడ ఆన్లైన్లో చెక్ చేశాను. ఇంకా అక్కడికి వెళ్ళినా కూడా మీకు వాళ్ళని అడిగి చెప్తా ఏం రేట్ ఉండేది కూడా బ్యాంకులో.
ఏం రేట్ వెళ్తుంది ఈరోజు అనేది కూడా. టైం వచ్చి 4 గంటలు అయితే అవుతుంది ఇప్పుడు, ఈవినింగ్ అవుతా ఉంది టైం అయితే, సాయంకాలం 4 గంటలు అయితే అవుతుంది. ఎండలు అయితే ఇక్కడ కూడా స్టార్ట్ అయిపోయినాయి, ఇంకా ఇక్కడ కూడా ఎండలు అయితే ఇంకా ఎక్కువ అయిపోయినాయి, చలి వెళ్ళిపోయింది, ఎండలు వచ్చేసాయి కాబట్టి. అందులో ఇప్పుడు రంజాన్ కాబట్టి రోడ్లపైన అంతగా ట్రాఫిక్ ఏం లేదు, ట్రాఫిక్ తక్కువ ఉంది ఇప్పుడు. ఇది హైవే రోడ్, ఇది 80 నెంబర్ రోడ్లకి అయితే కలుసుకుంటున్నాం ఇప్పుడు మనము. ఇది 80 నెంబర్ హైవే. ఇది స్ట్రైట్ వెళ్ళామంటే అబ్దుల్లీకి వెళ్ళిపోతుంది, వెనక్కి వెళ్ళామంటే Kuwait సిటీ వెళ్ళిపోవచ్చు. మాలియా, మురగా, షరక్, ఎక్కడ కావాలన్నా కూడా ఇట్లా Kuwait సిటీకి అయితే వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ఇది హైవే రోడ్డు చూడండి. హైవే రోడ్లో మనము ఎక్కువ స్పీడ్ వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు. ఎక్కువ స్పీడ్ వెళ్ళారంటే మనకే ప్రాబ్లం అవుతుంది. మ్యాక్సిమం స్పీడ్ వచ్చి Kuwait లో 120 కంటే ఎక్కువ వెళ్ళకూడదు, 120 కంటే తక్కువ స్పీడ్లోనే మనం వెళ్ళాలి. నేనైతే 80, 90 అంతకంటే ఎక్కువ పట్టుకొని, ఇప్పుడు కూడా చూడండి నేను ఎంత స్పీడ్ వెళ్తున్నా, 80లో వెళ్తున్నా. నేను ఇంతకంటే ఎక్కువ వెళ్ళను. ఏం మనకి కొంపలు మునిగిపోయేది ఏం లేదు, మనమేం మన ఇంటికి వెళ్ళడం లేదు, మనము Kuwait లోనే పని చేస్తున్నాం. ఒక 10 నిమిషాలు లేట్ అయితే ప్రాబ్లం లేదు, మనం స్లోగా వెళ్తేనే చాలా చాలా బెటరు, మనకు సేఫ్టీ కూడా ఉంటుంది. ఎందుకంటే మన బ్యాక్ సైడ్ వచ్చే వాళ్ళు ఎలా వస్తుంటారో ఏంటో మనకైతే తెలియదు కదా. వాళ్ళు ఈ Kuwait వాళ్ళైతే ఇంకా అసలు ప్రాణం మీద భయం లేకుండానే డ్రైవింగ్ చేస్తుంటారు. వచ్చి ఏదన్నా బండి తగిలిచ్చినా కానీ ఏదైనా ప్రాబ్లం జరిగితే మనకే ప్రాబ్లం. అందులో మనల్ని నమ్ముకొని మన ఇంటి దగ్గర మన ఫ్యామిలీ ఎదురు చూస్తూ ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోవాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు కంపల్సరీగా మనము సేఫ్టీగా ప్రతి ఒక్కరు సీట్ బెల్ట్ వేసుకొని ఎంత స్లోగా మనం డ్రైవింగ్ చేసుకుంటే అంత బెటర్. పరిగెత్తాల్సిన అవసరం లేదు, స్పీడ్ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది మాత్రం ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోండి. మనము ఏదో బతకలేక మన ఇండియాలో మనం ఇంత దూరం వచ్చాం, మనం ఇక్కడ ఏదో మనం ఒక రూపాయి సంపాదించుకొని మన ఫ్యామిలీని మనం పోషించుకుంటున్నాం, మన ఇంటికి మనం ఒక పెద్ద దిక్కులాగా మనం ఇక్కడ పని చేసుకుంటున్నాం. అలాంటప్పుడు మనం ఇక్కడ ఓవర్గా డ్రైవింగ్ చేసి ఎలా అంటే అలా స్పీడ్ వెళ్ళి ఏదైనా జరగరాని జరిగిందనుకోండి, మన ఒక్కరి వల్ల మన ఫ్యామిలీ అంతా కూడా రోడ్డును పడిపోతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకొని డ్రైవింగ్ చేసుకోండి. చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేసుకుంటే చాలా మంచిదని నేను ప్రతి ఒక్కరి డ్రైవర్లకు అందరికీ కూడా నా విన్నపం. ఇది తప్పు అనుకుంటారో రైట్ అనుకుంటారో అది మీ ఇష్టం, నేను చెప్పాల్సిన మాట అయితే చెప్పాను. ఇలాంటి రౌండ్ ఆఫ్ల్లో చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళు కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది. ఇంకా మన సిగ్నల్స్ కూడా కరెక్ట్గా మన సిగ్నల్స్ యూజ్ చేయాలి. మనం లెఫ్ట్ వెళ్ళాలంటే లెఫ్ట్ కానీ, రైట్ వెళ్ళాలంటే రైట్ కానీ సిగ్నల్స్ ఖచ్చితంగా వేసుకోవాలి. మనం ఇప్పుడు దవార్లోంచి ఎక్కడ ఎంటర్ అవుతున్నామో అక్కడ ఖచ్చితంగా సిగ్నల్ వేసుకోవాలి. ఎలా ఎగ్జిట్ అవుతామో ఆ సైడ్ ఖచ్చితంగా సిగ్నల్ వేసుకొని మనం ఎగ్జిట్ అయ్యామంటే ఆ సైడ్ వాళ్ళకి అర్థమవుతుంది, ఇతను స్ట్రైట్ వెళ్తున్నాడు, అతను వెళ్ళిన తర్వాత మనం వెళ్ళాలి అని. ఓకే, ఇది వచ్చి గస్సర్ అనే ఏరియా. ఇది చూడండి, పోలీస్ వాళ్ళు ఇక్కడ బండి ఆపారు. ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. లేదంటే ఈరోజు మా సేటు కూడా ఒకటి నాకు ఒక వీడియో చూపించాడు.
అంటే అతను పోలీస్ కాదు, నేను పోలీస్ అని చెప్పి మనలాగా డ్రైవర్కే, అంటే వాళ్ళు ఎక్కువ మనలాంటి వాళ్ళ పైన పడి బతుకుతూ ఉంటారు కొందరు Kuwait వాళ్ళు కూడా. నేను పోలీసును, మీ బతాకా చూపించండి, మీ లైసెన్స్ చూపించండి అని చెప్పడము, అతను కారులోంచి దిగి బతాకా లైసెన్స్ చూపిస్తూ ఉంటే ఆ కార్ తీసుకుని అతను పారిపోయినాడు Kuwait అతను. ఈ విధంగా కూడా చాలా జరుగుతూ ఉంటాయి Kuwait లో. ఎవరు కూడా నమ్మద్దండి. వాళ్ళ పోలీస్ అని మేము పోలీసుము అన్నారనుకోండి, మేము పోలీసుని కానీ అంటే గన ఖచ్చితంగా మీ బతాకా చూపించండి, మీ సివిల్ ఐడి చూపించండి అని మనం అడగాలి. అది మా సేటు చెప్పాడు నాకు కూడా. మీరేం భయపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మీ సివిల్ ఐడి కార్డు చూపించండి అని అడగండి. ఆ సివిల్ ఐడి కార్డులో అతను పోలీస్ అయితే సివిల్ ఐడి కార్డు ఉంటుంది కాబట్టి అప్పుడు మీ ప్రూఫ్స్ కావాలంటే అతను చూపించండి. లేదంటే మీ దగ్గర డబ్బులు తీసుకొని పారిపోతారు, లేదంటే మీరు తోలే వెహికల్ తీసుకొని పారిపోతారు. ఆ విధంగా కూడా జరుగుతాయని కూడా మా సేటు అయితే చెప్పాడు. ఈ రోజే నాకు ఆ మెసేజ్ అయితే మా సేటు పైకి వచ్చి వీడియో చూపించి నాకు మరీ చెప్పడం అయితే జరిగింది. మనం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఓకేనా? ఇది గస్సరు, ఇది వచ్చి ఫైర్ స్టేషను. ఈ పక్క కనిపిస్తుంది చూడండి రెడ్ కలర్లో, అది ఫైర్ స్టేషన్స్. ప్రతి ఒక్క మందకాలో కూడా ఫైర్ స్టేషన్స్ ఉంటాయి ఖచ్చితంగా. ఇక్కడ చిన్న ప్రాబ్లం జరిగినా కూడా ఫోన్ చేస్తే విత్ ఇన్ సెకండ్స్లో వచ్చేస్తాయి బండ్లు అయితే, కుయ్యి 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 అనుకుంటూ. సాయంకాలం అయితే చాలా ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు 4 కదా టైం అయింది, ఇప్పుడు ఇంకా ట్రాఫిక్ లేదు. 7 గంటల నుంచి చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఈ దవార్లు అయితే అస్సలు బండి మూవ్ చేయాలంటేనే చాలా భయం వేస్తుంది, అట్లా వస్తూ ఉంటాయి బండ్లు. ఇప్పుడైతే ఏం ట్రాఫిక్ లేదు అంతగా, చాలా తక్కువ ఉంది ఇప్పుడు ట్రాఫిక్. దవార్లలో చాలా జాగ్రత్త ఉండాలి, ఎందుకంటే ఎలా పడితే అలా వచ్చేస్తారు, స్పీడ్గా వచ్చేస్తారు. ఇది జహరా హాస్పిటల్, పెద్ద హాస్పిటల్. ఇక్కడ జహరా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇక్కడికే మెడికల్కి వస్తారు. అక్కడ పెద్ద బిల్డింగ్స్ కనిపిస్తుంది కదా మీకు, వైట్ కలర్లో కొద్దిగా గ్రే కలర్లో, అదే ఈ జహరా హాస్పిటల్. అది గవర్నమెంట్ హాస్పిటల్, చాలా పెద్ద హాస్పిటల్ అది. సిగ్నల్స్ చూడండి, నేను ప్రతి ఒక్క ప్లేస్లో కూడా సిగ్నల్ యూజ్ చేస్తాను ఎట్లా వెళ్ళాలంటే అలా. ఇదంతా గస్సర్ ఏరియా ఇది, దీన్ని గస్సర్ అంటారు. చాలా పాత మందక ఇది, చాలా పాత ఏరియా ఇది. చూడండి ఇండ్లు కూడా చాలా పాత ఇవి. ఇది వన్ వే ఇది, అంటే బండిని బండి క్రాస్ చేయకూడదు. ఇప్పుడు మనం వెళ్తున్నాము, మనల్ని వెనకొచ్చే వాళ్ళు క్రాస్ చేయకూడదు మామూలు రూల్స్ ప్రకారం అయితే. మన వెనక పక్కే రావాలి. ఇప్పుడు కొద్దిగా ట్రాఫిక్ తక్కువ ఉంది, సాయంత్రం పూట అయితే ట్రాఫిక్ ఎక్కువ అయిపోతుంది ఈ రూట్ కూడా. ఎందుకంటే ఇది హాస్పిటల్కి వెళ్ళే దారి ఇది మెయిన్గా. ఇక్కడ హాస్పిటల్ కూడా మీకు కనిపిస్తుంది చూడండి లెఫ్ట్ సైడ్, అది హాస్పిటల్, అది గవర్నమెంట్ హాస్పిటల్, చాలా పెద్దది. ఈ హాస్పిటల్కి వెళ్ళాలనుకున్న వాళ్ళందరూ ఎక్కువ మంది ఇదానే వస్తూ ఉంటారు ఈ ఏరియా వాళ్ళందరూ. ఇక్కడ సైడ్ నిలబడుకున్నారు చూడండి మసిరి వాళ్ళు, తలకి టవాల్ చుట్టుకొని ఇక్కడ కూర్చో ఉన్నారు చూడండి. వీళ్ళంతా మసిరి వాళ్ళు, మన వాళ్ళు, మన తెలుగు వాళ్ళు అందరూ కూడా ఉంటారు. వీళ్ళు బయట పని చేసుకునే వాళ్ళు, అంటే ఇళ్ళల్లో ఏదైనా కానీ బయట పనులు ఉన్నా, ఎక్కడైనా తోటల్లో ఏదైనా పనులు ఉన్నా కానీ మనకు మనంగాన బేల్దార్ పని మేస్త్రీలు పొద్దున పూట 5 గంటలప్పుడు పోయి ఎక్కడైనా సర్కిళ్ళలో మనుషులను ఎలా తీసుకొచ్చుకుంటారు కూలికి, ఆ విధంగా వీళ్ళు Kuwait వాళ్ళు వచ్చి వీళ్ళను పనికి దొడుకోపోతారు. అంటే ఆ పనిని బట్టి వీళ్ళు డబ్బులు మాట్లాడుకొని ఆ పని అంతా చేసుకొని వస్తూ ఉంటారు. ఈ విధంగా ఉంటారు. ఇక్కడ ఈ సైడ్ వాళ్ళంతా కూర్చొని ఉంటారు, ఈ సైడ్ ఆ సైడ్ కూర్చొని ఉంటారు వాళ్ళు. Kuwait వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే, ఏదైనా వాళ్ళ ఇళ్ళల్లో పనులు ఉంటే వచ్చి ఇక్కడికి తీసుకొని వెళ్తారు. ఇవి వచ్చి కూరగాయలు ఇట్లా బయట కూడా పెట్టి అమ్ముతారు. మామూలుగా మార్కెట్లో కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటాయి, ఇక్కడైతే కొద్దిగా రేటు తక్కువ ఉంటాయని ఇక్కడ బయట పెట్టి కూడా కూరగాయలు అయితే అమ్ముతూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ట్రాఫిక్ లేదు, ఫ్రీగా ఉంది. ఇప్పుడు టైం వచ్చి 4:20 అయింది. ఇక్కడ గ్రాండ్ హైపర్కి వెళ్దాం, కొన్ని వస్తువులు కావాలి మనకి, కూరగాయలు కావాలి, తీసుకొని వెళ్దాం. ఇక్కడికైతే వచ్చేసాను బ్యాంక్ దగ్గరికి. ఇక్కడ ఏం రేట్ ఉండేది కనుక్కున్నా, ఇక్కడ కనుక్కొని చెప్తాను. ఒక దినార్ ఎంత రేటు వేస్తున్నారు ఏంటనేది తెలిసిపోతుంది. ఇక్కడ వచ్చి సెంటర్స్ ఏమేమి ఉన్నాయనేది కూడా మీకు చూపిస్తా చూడండి. బ్యాంకీలు మనం ఇండియాకి డబ్బులు పంపించేటివి ఎక్స్చేంజ్ సెంటర్లు ఏం పేర్లు అనేటివి కూడా మీకు చెప్తా చూడండి. చూడండి, ఇదొకటి ఆల్ నది ఎక్స్చేంజ్ అంట, ఆల్ నాది ఎక్స్చేంజ్, ఇది ఒక సెంటర్ ఇది. తర్వాత వచ్చి ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఆల్ ముజైన్ అని ఎక్స్చేంజ్ సెంటరు. ఇక్కడ నుంచైనా ఇక్కడి నుంచైనా పంపించవచ్చు. కమిషన్ వచ్చి 250 ఫిల్స్ అంట. అంటే ఏమన్నా ఆఫర్ పెట్టాడేమో తెలియదు. భయ్యా ఇండియా కా రేట్ ఎంత? 71.
ভাই ইন্টারেস্ট কেন? এই
కమిషన్ 250.
Salman Shah.
ఇంకోటి ఉంది చూడండి, అల్ముల్లా ఎక్స్చేంజ్ సెంటరు. వీళ్ళందరూ రంజాన్కి ఏమో ఆఫర్లు పెట్టాడు. ఓన్లీ 250 ఫిల్స్ మాత్రమే పెట్టాడు కమిషన్. మామూలుగా దినార్ రూపాయి తీసుకుంటారు కమిషను, 250 ఫిల్స్ పెట్టాడు. ఒక దినార్ వచ్చి 271 రూపాయి ఉంది. ఇంకా మనం గ్రాండ్ హైపర్లోకి వెళ్దాం. ఇవన్నీ మొబైల్ షాపులు మన సైడ్ వాళ్ళవే, కేరళ వాళ్ళవి. ఎక్కువ కేరళ వాళ్ళే పెట్టుకుంటారు. ఏదైనా మనం ఫోన్ రీఛార్జ్ చేసుకోవాలనుకున్నా ఏదైనా కానీ ఇక్కడే మనం రీఛార్జ్ చేసుకోవచ్చు. ఆఫర్స్ కూడా పెట్టున్నారు. వరోడా వచ్చి 900 GB 1000 minutes 3 months అంట. ఇది రేట్ అయితే ఎంత ఉందో తెలియదు. ఆఫర్లు అయితే ఉన్నాయి బాగా. ఇంకా రంజాన్ వచ్చింది, ఇంకా బట్టలు కూడా షాపింగ్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇంకా గ్రాండ్ హైపర్ ఇది కనిపిస్తుంది కదా, గ్రాండ్ హైపర్ సూపర్ మార్కెట్. వెళ్దాం, మనకు కావాల్సినవి కొన్ని వస్తువులు తీసుకొని బయలుదేరదాం ఇంటికి. మనం ఇండియాకి వెళ్ళాలనుకుంటే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడే చేసుకున్నా, ఆల్ జజీరా ఎయిర్లైన్స్. అంటే నేను జజీరాగా తీసుకునేది, ఎయిర్ ఇండియా తీసుకున్నా, ఇక్కడే బుక్ చేసుకున్నా. ఇది గ్రాండ్ హైపర్లోకి ఎంటర్ అయిపోదాం.
ఎందుకంటే ఇక్కడ కొద్దిగా ఆఫర్లు ఉంటాయి, ఏదైనా కానీ కూరగాయలు కావచ్చు, ఏ వస్తువులైనా. అందుకే ఎక్కువ ఇక్కడి నుంచే తీసుకుంటాను నేను, ఇక్కడే తీసుకున్నాను. చూడండి, యాపిల్లు, పైనాపిల్, కమలాకాయలు, సీనేకాయలు, అరటి పండ్లు. ఓ బా ఫ్రెష్గా ఉన్నాయి పండి. అవి కొన్ని అవి కొన్ని తీసుకుందాం. ఫస్ట్ మనకు కావాల్సింది ఇది. ఇది ఒకటి తీసుకోవాలి, దీంట్లో వేసుకొని వెళ్ళాలండి. 495 ఫిల్స్ అంట యాపిల్ వచ్చి కిలో. అరటిపండ్లు వచ్చి కిలో 440 ఫిల్స్. లెక్క వేసుకొని ఎంత అవుతుందో, దగ్గర దగ్గర 130 రూపాయలు కేజీ వచ్చి అరటిపండ్లు. తీసుకుందాం, బాగున్నాయి అరటిపండ్లు. ఫస్ట్ ఎర్రగడ్డలు తీసుకుందాం. ఎర్రగడ్డలు, యాపిల్, ఏం అరటిపండ్లు చూడండి ఎలా ఉన్నాయి. టెంకాయలు చూడండి, టెంకాయలు కూడా Kuwait లో దొరుకుతున్నాయి చూడండి. నీళ్ళు కూడా ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి నీళ్ళు. బాగున్నాయి కదా కమలాకాయలు. ఏమంటే ఇప్పుడు ఇక్కడ సీజన్ జలుబు, అందరికి జలుబు చేస్తుంది ఇప్పుడు ఇది తింటే. ఇదేందిరా బాబు ఇంతెంత ఉన్నాయి ఎర్రగడ్డలు, ఒక్కొక్క ఎర్రగడ్డ కేజీ ఉన్నట్టున్నాయి. ఏం ఎర్రగడ్డలు ఏంది నాయన ఇంతెంత ఉన్నాయి ఎర్రగడ్డలు. డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి. డ్రాగన్ ఫ్రూట్స్ కిలో వచ్చి 1 దినారు 195 ఫిల్స్, అంటే దగ్గర దగ్గర 300 రూపాయలు కేజీ వచ్చి. ఇవి వచ్చి దోసకాయలు, అవి వచ్చి కర్బూజా, మునక్కాయలు తీసుకొని పులుసు చేసుకున్నాను. ఇక్కడ బీంచి, బీర, ఇదేంటో నాకైతే తెలియదు. అవి చిక్కుడు, మిర్చి, మునక్కాయలు తీసుకుందాం, బాగున్నాయి. ఇవన్నీ బాడీ స్ప్రేలు. వీటిల్లో ఒకటి తీసుకుందాం, ఏదో ఒకటి. ఫాగ్, ఇది కూడా బాగుంటుంది ఫాగ్ కూడా. దినారు 250. ఇక్కడ చెప్పులు భలే రేటు ఉంటాయి, చెప్పులే ఎక్కువ రేటు ఇక్కడ, అన్నింటికంటే కూడా చెప్పులు ఎక్కువ రేటు. షర్ట్లు చూడండి, 3 షర్ట్లు కొంటే ఒకటి ఫ్రీ అంట. 3 కొంటే ఈ షర్ట్లు ఒకటి ఫ్రీ. బాగుంది కదా ఆఫరు. 3 షర్ట్లు కొంటే ఒక షర్టు ఫ్రీ అంట. ఎంత రేట్ ఇవి?
రేట్ వచ్చి 5 దినార్ల 990 ఫిల్స్. 6 దినార్లు ఒక్క షర్ట్ వచ్చి లెక్క వేసుకోండి. 6 దినార్లు అంటే దగ్గర దగ్గర 1500. ఒక్క షర్ట్ వచ్చి 1500. అట్లా 3 షర్ట్లు కొంటే ఒక షర్ట్ ఫ్రీ. లైట్లు కూడా ఉన్నాయి. ఇండియాకు వెళ్ళాలనుకుంటే లైట్లు తీసుకోవచ్చు. మొత్తం అవే. ఒక దినారు 250 ఫిల్స్ ఉంటాయి టీ షర్ట్లు. అన్నీ ఉన్నాయి చూడండి చేపలు. కేజీ వచ్చి దినారు 250 ఫిల్స్ అంటే ఇవి. మనకల్లా జిల్లేబులు అంటారు కదా అవి. ఇవన్నీ సన్న చేపలు. ఇక్కడ మేక మాంసం, మేకపోతు ఇది వచ్చి మేక మాంసం. ఇది వచ్చి పొట్టేలు, ఇది పొట్టేలు మాంసం. ఇది ఇంకా తెలిసిందే కదా, బీఫ్, ఆవు మాంసం. ఇది ఇది ఒంటె మాంసం. ఇవన్నీ దాని గుండెకాయలు. ఇవి కాళ్ళు, పొట్టేల కాళ్ళు. ఒకటి వచ్చి దినారు 150 ఫిల్స్ అంటే ఒక్కొక్క కాలు వచ్చి. చాలామంది అడుగుతూ ఉంటారు కదా కొబ్బరి నూనె అవన్నీ, లేడీస్ కూడా చూడండి. మన ఇండియాలో దొరికే కొబ్బరి నూనె ప్రతి ఒక్కటి దొరుకుతుంది చూడండి. ఇక్కడ తలక పెట్టుకునే నూనె ప్రతి ఒక్కటి ఉంటుంది చూడండి నూనె. ఈ వంటకు వాడుకునేటివి సన్ఫ్లవరు, మొక్కజొన్న అన్నీ దొరుకుతాయి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఈ వీడియోని అందరూ లైక్ చేసి కొద్దిగా వీడియోని షేర్ చేయండి. అలాగే చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.